రేపే అతిపెద్ద amavasya. ఈ amavasya చాలా పవర్ఫుల్. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేసినట్లయితే మీకున్నటువంటి అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలు, పాపాలు, కర్మలు అన్నీ కూడా పోయి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. స్నానం అంటే మన శరీరం మీద ఉన్నటువంటి మురికిని, క్రిములను తొలగించడానికే కాకుండా మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను కూడా తీసివేసుకోవటానికి, అలాగే amavasya తాలూకా వచ్చేటటువంటి ఎటువంటి చెడు కూడా మనల్ని తాకకుండా ఉండటానికి ఈ స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకోవటం వలన ఆ నీరు పవిత్రమవుతాయి, అలాగే శక్తివంతంగా మారుతాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేయండి. రేపేంటంటే మనకు amavasya వస్తుంది. ఈ amavasya అతేంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్ అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ రోజున ఏంటంటే మనకు శని జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం కూడా ఇది ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే శనీశ్వరుడు పుట్టినటువంటి రోజు మనకి సూర్య భగవానుడికి అలాగే సతీ ఛాయాదేవికి పుట్టినటువంటి సంతానమే శనిదేవుడు అనమాట. నవగ్రహాల్లో శక్తివంతమైనటువంటి గ్రహం శనిగ్రహము. అంటే సూర్య భగవానుడి యొక్క రెండవ భార్యకు పుట్టినటువంటి సంతానం మనకి ఈ శనీశ్వరుడు అనమాట. కాబట్టి సూర్యపుత్రుడిగా కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. అలాంటి శనిదేవుని యొక్క అనుగ్రహం పొందటానికి కూడా ఇది మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన జీవితంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివి ఏంటంటే గ్రహాలు అనేవి మనకు అనుకూలించవన్నమాట. అందులో మనకి శనిగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు మన జీవితంలో సమస్యలు అనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుంభ మకర రాశులకు అధిపతి శని అనమాట. ఈ శనిగ్రహం అనేది చాలా శక్తివంతమైన గ్రహం కాబట్టి ఈ రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని, అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకుని నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా ధరించకూడదు. అలాగే మాంసాహారము తినకూడదు. మంచి నియమాలతోటి మీరేంటంటే నవగ్రహాలయానికి వెళ్ళి చక్కగా నవగ్రహాల చుట్టూతో ప్రదక్షిణ చేసుకొని అక్కడ దీపారాధన చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ దీపంలో ఏంటంటే వెలిగేటటువంటి దీపంలో కొంచెం ఒక చిటికెడు నువ్వులు వేసినా లేదా ఒక చిన్న బెల్లం ముక్క వేసినా కూడా మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి శని దోషాలు తొలగిపోయి ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం దొరుకుతుందనమాట. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయండి. అలాగే ఏంటంటే ఈరోజు మంగళవారంతో కూడా కలిసి రావటం అనేది ఇంకో గొప్ప విశేషం. కాబట్టి మంగళవారం అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి మీరు అందుబాటులో ఉంటే ఇంట్లో ఆంజనేయ స్వామికైనా పూజ చేసుకోవచ్చు, లేకపోతే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళైనా సరే అక్కడ కాస్త పూజ చేసుకొని కాస్త ప్రశాంతంగా కూర్చోవటం వలన మనకు ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని అలా ఆలయానికి వెళ్ళి కాసేపు కూర్చున్నా కూడా శని అనేది మన దరిదాపులోకి రావటానికి కూడా భయపడుతుందన్నమాట. అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఆంజనేయ స్వామి నామస్మరణ చేసుకున్నా కూడా ఎటువంటి శని అనేది కూడా మనల్ని తాకలేదనమాట. అలా అంటే ఆంజనేయ స్వామి అంటే శనీశ్వరుడికి అంత భయం కాబట్టి. ఇక ఈ అమావాస్య గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసినటువంటి పని లేదండి. అమావాస్య ఎంత శక్తివంతమైందో అందరికీ తెలిసినటువంటి విషయమే. అమావాస్య చెడును తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి మంచి తిథి అని చెప్పుకోవచ్చు. ప్రతి నెలలో కూడా మనకు అమావాస్య వస్తుంది, కానీ అన్ని అమావాస్యల కంటే ఈ అమావాస్యకి మనకి ఇన్ని రకాలుగా కలిసి రావటం అనేది విశేషం అన్నమాట. వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య కాటాన దీన్ని వైశాఖ అమావాస్య అని, మంగళ అమావాస్య అని, భౌమ అమావాస్య అని ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారనమాట. పరిహారాలకు పెట్టింది పేరు అమావాస్య. ఈ రోజున ఏది చేసినా కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది. పెద్ద పెద్ద ఋషులు, మునులు, సిద్ధులు, మహానుభావులు, యోగులు, మన పూర్వీకులు, ఇలా పెద్ద పెద్ద వారు కూడా ఏంటంటే మంత్రాలు, తంత్రాలు, పూజలు చేసేవాళ్ళు ఈ అమావాస్య తిథి కోసం ఏంటంటే పరిహారాల కోసము దిష్టిలు తీసేసేవాళ్ళు, దోషాలు తీసేసుకునేవారు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున ఏది చేసినా కూడా వందకు వెయ్యి శాతం అనేది మనకు ఫలితం అనేది వచ్చి తీరుతుంది. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాము. ఇలాంటి రోజున మీరు ఏది చేసుకున్నా కూడా మీకేంటంటే మంచి ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. స్నానం ఏంటంటే మనకు నీరు అనేవి ఎంత శుద్ధి అయినవో అందరికీ తెలిసినవే. పంచభూతాల్లో ఒకటి నీరు. ఎంతో శక్తివంతమైనవి. నీటిని నారాయణుడిగా చెప్పుకుంటూ ఉంటారు. మనిషి తిండి లేకపోయినా కొన్ని రోజులు బ్రతకవచ్చు, కానీ కానీ నీరు లేకుండా మాత్రం ఒక్క రోజు కూడా బ్రతకలేడనమాట. భూమి మీద ఏ జీవి కూడా నీరు లేకుండా బ్రతకలేదు. అంత శక్తివంతమైనవి నీరు అనమాట. నీరేంటంటే మన స్నానం చేసినప్పుడు శరీరం మీద ఉన్నటువంటి మురికినే కాదు, మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను కూడా తీసేసుకోవటానికి ఇలాంటి తిథుల్లో మనం చేసే పరిహారాలు అద్భుతంగా సిద్ధిస్తాయన్నమాట. చాలామంది ఏంటంటే నీటిని ఏముందిలే అని చెప్పేసి స్నానం చేసే నీటిలో కూడా కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తారు. అంటే పిల్లలు ఏదన్నా స్నానం చేసి కాసి నీళ్లు మిగిలుంటే వాటిలో నీళ్లు పట్టుకోవటము, ఏదన్నా అంటే ఎక్స్ట్రా నీరు ఉంటే వాటిని పారవేయకుండా అంటే అట్లా ఉన్న వాటిలో పట్టుకోవటం అవ్వచ్చు, పూర్తిగా అంటే బకెట్ అంతా ఖాళీ చేసి స్నానం చేసి రావటము, ఇలాంటివి ఎప్పుడూ కూడా చేయకూడదు. మీ ముందర ఎవరన్నా స్నానం చేసి ఉంటే కాసిని కూసిన బకెట్టుల్లో నీళ్లు నిల్వ ఉంటే ఆ నీటిని పారబేసి మళ్ళీ చక్కగా బకెట్ శుభ్రంగా తొలిపి పోసుకొని మీరు తర్వాత నీటిని పట్టుకొని స్నానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. లేదంటే వారు వదిలిపెట్టిన నీటిలో మీరు పట్టుకొని స్నానం చేస్తే వారికి ఉన్నటువంటి దోషాలు అనేవి మిమ్మల్ని అంటుకునే ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి నీళ్లు స్నానం చేసేటప్పుడు కూడా నియమాలు పాటించాలి. అలాగే స్నానం చేసిన తర్వాత కూడా ఏంటంటే నీటిని శుభ్రంగా ఖాళీ చేసేస్తారు కొంతమంది, ఒట్టి బకెట్ని పెడతారు. అలా పెట్టకూడదు. కాసిని నీటిని నీటిని కొంచెం అడుగున ఉంచాలన్నమాట. తుడిచిపెట్టి అట్లా స్నానం చేయకూడదు. నీరు ఎంత శక్తివంతమైనవంటే నీ నీటికి డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉంది. డబ్బును చూడండి, మనము ఎంత కష్టపడితే ఎంత అంటే ఎంత తిని తినకుండా రేయింబగుళ్ళు చెమట కార్చేటట్టుగా మనం సంపాదన చేస్తుంటేనే మనకు కలిసి రావటంలా. చేసిన కష్టానికి సరిపడ సంపాదన అనేది చూడలేము కొన్ని కొన్ని సమయాల్లో.
కానీ వాటిని ఖర్చు చేసేటప్పటికి ఏంటంటే నీటికి లాగా ఖర్చు అయిపోతున్నాయి అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారు. అలా ఏంటంటే డబ్బు అలా నీటికి లాగా వృధా అయిపోకూడదు అన్నా, మనకు డబ్బు సంపాదన పరంగా బాగా పెరగాలి, మనకు ఖర్చులు తగ్గాలి అని చెప్పేసి ఇట్లా మనకు సంపాదన పరంగా మంచిగా ఎదగటానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే నీటిని కూడా వృధాగా అనవసరంగా పారబోయకూడదు. కొంతమంది చూసినట్టయితే నీటిని ఏంటంటే తెగ పారబోస్తూ ఉంటారు. లేచిన కాడ్నుంచి అంటే పదే పదే చేతులు కడుక్కోవటం, పదే పదే నీళ్ళల్లో ఉండటం, అంటే నీటిని వృధా చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలబడదు. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి పాటించాలి. ఈ రోజున చక్కగా మీరు ఈ శంకు పుష్పాలతో కానివ్వండి, లేదా మంచిగా మీకు దొరికినటువంటి పసుపు రంగు పుష్పాలతో కానివ్వండి, తెలుపు రంగు పుష్పాలతో కానివ్వండి, అంటే శనిదేవుడికి శంకు పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. అందులో మనకి sanijayanti కూడా కాబట్టి, amavasya కూడా కాబట్టి చక్కగా కాకికి భోజనం పెడితే, అంటే తొలి ముద్దను మీరు అన్నంగా పెట్టినట్లయితే పితృదేవతల యొక్క ఆశీర్వాదము అనేవి కలిగి మనకు పితృదోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. కాకి కనిపిస్తే ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మాటను చెప్పటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ రోజు నా కుక్కలకు మీరు ఆహారంగా ఏదన్నా తినిపించినా కూడా చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఆవులకు ఆహారంగా అరటిపండు కానీ బెల్లం కానీ ఇలా ఏవి పెట్టినా కూడా మంచి జరుగుతుంది. ఇక స్నానం ఏంటంటే మీ యొక్క అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తుంది. స్నానంలో ఇవి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన ఆ నీరు ఏంటంటే శక్తివంతంగా మారతాయి, శుద్ధి అవుతాయి. ఆ నీటికి అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా వస్తాయి, దైవానుగ్రహం ఉంటుంది. అంటే ఒళ్ళు నొప్పులు, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా ఉంటా ఉంటాయి కదా, ఆ తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ మీరు స్నానం చేసే నీటిలో రెండు పూటలు కూడా ఇవి వేసుకొని చేయండి. ఇక ఈ రోజున ఏంటంటే మనకి నల్ల నువ్వుల ఉండలు ఎవరికన్నా దానంగా ఇస్తే చాలా మంచిది. ఎందుకంటే sanijayanti కూడా కలిసి వచ్చింది కాబట్టి నువ్వుల్లో ఏంటంటే మనకు చెడంతా కూడా వెళ్ళిపోతుంది. తీసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ పెట్టినటువంటి మన చేతులతో మనకి దరిద్రం అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా మీకు కుదిరితే నల్ల నువ్వులు కానీ, నల్ల నువ్వుల ఉండలు కానీ, నలుపు రంగులో ఉన్నటువంటి బట్టలను కానీ, ఎవరికన్నా దా నల్ల గొడుగులు కానీ ఇలాంటివి దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజున తప్పనిసరిగా తలంటు స్నానం చేయాలి. మాంసాహారం వండకూడదు, తినకూడదు. నలుపు రంగు బట్టలు మంగళవారం కాబట్టి ఎరుపు రంగు బట్టలు, ఇలాగా మనకి బ్రౌన్ కలర్ కానివ్వండి, బ్లూ కలర్ బట్టలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా ధరించకూడదు. మగవారు ఏంటంటే గడ్డం చేసుకోవటం, షేవింగులు చేసుకోవటం ఇలాంటివి మానేసేయాలి. గోర్లు కొరుక్కో కొరుక్కోవటము, జుట్టు కత్తిరించుకోవటము, దూర ప్రయాణాలు చేయటం ఇలాంటివి మానేసేయాలి. ఇక స్నానం చేసేటటువంటి నీటిలో వట్టి వ్రేళ్ళు కానీ, చిటికెడంత పసుపు కానీ, లేకపోతే గోమూత్రం కానీ, నాలుగు వేపాకులు కానీ వేసుకొని చేస్తే చాలా మంచి జరుగుతుంది. వట్టి వ్రేళ్ళు ఏంటంటే మనకు ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయండి. వట్టి వ్రేళ్ళుని వేసుకొని చేయటం వలన మన యొక్క శరీరానికి చలువ చేస్తుందన్నమాట. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, చాలా మంచి జరుగుతుంది, దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. మీకు అంటే ఇవన్నీ అవసరంలో అందులో ఏదో ఒకటి వేసుకున్నా మీకు సరిపోతుంది. మీకు అందుబాటులో ఉంటే అన్నీ వేసుకున్నా పర్వాలేదన్నమాట. పసుపు ఎంతో శుద్ధి అయినది. పసుపు వల్ల యాంటీబయాటిక్ అనమాట, అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పసుపు వల్ల క్రిములు ఏమన్నా ఉంటే చనిపోతాయి నీటి లోపల. వేపాకులు ఎంతో మంచివి. వేపాకులు వేసుకుని స్నానం చేయటం వలన ఏంటంటే ఆ నీరు నీటిలో ఉన్నటువంటి ఆ క్రిములు కానీ ఏమన్నా ఉన్నా పూర్తిగా తొలగిపోయి మన శరీర తా శరీరం తాలూకా ఏదన్నా పిల్లలకి ఏదన్నా దురదలు కానీ చిన్న చిన్న ఏదన్నా పొక్కులు లాంటివి ఇలాంటివి ఏమన్నా ఇన్ఫెక్షన్ లాగా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి వేపాకులు వేసుకుని మీరు స్నానం చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. గోమూత్రం, గోమూత్రం అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవికి. మీరు గోమూత్రం మీకు ఏది అందుబాటులో లేకపోతే కొంచెం ఒక చిన్న మూతడు గోమూత్రం కలుపుకొని స్నానం చేసే నీటిలో వేసుకొని చేసినా కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇట్లా మీకు ఏది అందుబాటులో దొరికితే అది ఏదో ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. ఇలా చేయటం వలన ఏంటంటే amavasya తాలూకా ఉన్నటువంటి ఎలాంటి చెడు కూడా మిమ్మల్ని తాకదు. అలాగే ఆ నీరు శక్తివంతంగా మారి మీకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఆయుష్ను పెంచుతాయి, మీకు ఆర్థికంగా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. ఆ నీరు చాలా పవిత్రంగా మారతాయి అన్నమాట. కాబట్టి మీకు కుదిరితే ఏదో ఒకటి అందుబాటులో వేసుకొని అందుబాటులో ఉన్నది వేసుకొని స్నానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఆ రూపంలో కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అన్నింటికీ మించి నరదిష్టి పోతుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది, ఒళ్ళు నొప్పులు అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ఇంట్లో అంటే amavasya అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ఆవు నేతితో దీపం వెలిగించడం వలన మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. చక్కగా ఇలాంటి నియమాలను పాటించడం వలన మీకు మంచి జరుగుతుంది. మీరు ఈ రోజున తప్పనిసరిగా ఏదన్నా తీపి పదార్థం, పాలతో చేసినటువంటి పదార్థాలు కానీ ఇలాంటివి ఏదన్నా నైవేద్యంగా పెట్టడం వలన కూడా లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి, తిష్ట వేసుకుని కూర్చోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున ఏంటంటే ఒక కొబ్బరికాయను కూడా మీరు పూజ చేసేటప్పుడు పూజ ముందల అవ్వ అవ్వచ్చు, లేదా మామూలుగానైనా సరే మీరు ఇంటి గుమ్మం ముందలైనా సరే ఎడమ చేత్తో కొబ్బరికాయను తీసేసుకొని దిష్టంతా పోవాలి అని చెప్పేసేసి కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసేసి ఆ కొబ్బరికాయను ముక్కలు ముక్కలుగా పగలగొట్టేసేయటం వలన నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఈ రోజున మీరు ఎవరికన్నా పిల్లలకు కానివ్వండి, అంటే పేదవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అరటి పళ్ళు కానీ ఏమన్నా పంచినా కూడా మీకున్నటువంటి దోషాలన్నీ పోయి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అంటే పళ్ళు అనేవి చాలా పవిత్రమైనవి. అరటి పళ్ళు పసుపు రంగులో ఉంటాయి కాబట్టి మన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ తీసేసుకోవటానికి మంచిగా ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరైనా ఒకరికి ఇద్దరికి పంచే ప్రయత్నం చేయండి. చక్కగా ఇలాంటి నియమాలు పాటించినట్లయితే మీకు చక్కగా ఈ amavasya రోజున చెడంతా పోయి మంచి జరిగి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే శనిదేవుని యొక్క ఆశీర్వాదం కూడా మీకు దక్కుతుంది. అర్థమైంది కదండి స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి ఏంటి అనేది.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.